భారతం ఇది భారతం మహాభారతం. మానసిక ఉల్లాసం, మదిలో విజ్ఞాన వికాసం కలిగించే దివ్య ఔషధం మహాభారతం, మన మహాభారతం.
అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భీష్మ the అడ్మినిస్ట్రేషన్ మనం చెప్పుకుంటున్నాం. భీష్మాచార్యుల వారు ఇంతకు ముందు పాఠంలో చెప్పిన ఆఖరి మాట, ఒకడు నీతో ఏ విధంగా ప్రవర్తిస్తే ఆ విధంగానే మన ప్రవర్తన ఉండాలి. మాయతో ప్రవర్తిస్తే మాయతోటే సమాధానం ఇవ్వాలి, మంచితనానికి మంచితనంతోటే సమాధానం ఇవ్వాలి అని చెప్పగా ధర్మరాజు ఇలా అడుగుతున్నాడు, తాత, ఈ లోకంలో చెడ్డవాళ్ళు మంచివాళ్లుగా, మంచివాళ్ళు చెడ్డవాళ్లుగా కనబడుతుంటారు. ఎవరెలాంటి వాళ్ళో ఎలాగా తెలుసుకోవడం అని యుధిష్ఠిరుడు ప్రశ్నించగా భీష్మ పితామహుడు వ్యాఘ్ర గోమాయువు కథ చెబుతున్నాడు. గోమాయువు అంటే నక్క. పూర్వం పౌరికుడు అనే రాజు జీవితంలో చేసిన ఘోరమైన పాపాల కారణంగా చనిపోయి మరల నక్కగా జన్మను ఎత్తుతాడు. అయితే ఈ నక్కకు పూర్వజన్మ స్మృతి ఉండేది. తను చేసిన పాపాల కారణంగా తనకు ఈ జన్మ వచ్చింది అనే జ్ఞానోదయం అయ్యి నిర్వేదంతో జీవించేది. పొరపాటును కూడా జీవహింస చేసేది కాదు. చెట్టు మీది పళ్లను కూడా రాల్చేది కాదు. వాటంతట అవి రాలిన పళ్లను మాత్రమే తను స్వీకరించేది. ఏరుకుని కడుపు నింపుకునేది. సత్యమే పలుకుతూ వైరాగ్యంతో శ్మశానంలో జీవించేది. తోటి నక్కలు ఎంతగా ప్రయత్నించినప్పటికీ వాటి మార్గంలోకి ఈ నక్క వెళ్ళలేదు. దీని సత్ప్రవర్తన సదాచారము ఆ నోట ఈ నోట విని ఆ వనానికి రాజైన వ్యాఘ్రము దానిని తన మంత్రిగా ఉండమని కోరింది. అప్పుడు ఆ నక్క ఇలా అంటోంది, రాజా, నన్ను అమాత్యుడిగా ఉండమన్నావంటే అది నాకు చాలా సంతోషమైన విషయం. కానీ నేను సంతృప్తి మాత్రమే కోరుకుంటున్నాను. ఐశ్వర్యం, దానివల్ల వచ్చే భోగాల మీద నాకు కోరిక లేదు. ఇప్పటి వరకు నీ దగ్గర ఉన్న వారి శీలానికి నా శీలానికి అసలే సరిపడదు.
నేను ప్రస్తుతం ఉన్న స్థితి నాకు ఎంతో సంతృప్తికరంగా ఉన్నది. నేను స్వేచ్ఛను అనుభవిస్తున్న ప్రాణిని. సేవ చేయడం ఎలాగో నాకు తెలియదు. సేవ చేసేవాడికి చాడీల భయం ఉంటుంది. రాజుగారు రమ్మన్నారు అనే మాట చెవిన పడగానే హృదయంలో కలిగే భయం అంతా ఎంత కాదు. స్వేచ్ఛగా జీవించే నాకు అమాత్య పదవి అవసరం లేదు స్వామి. ఏ భయము లేకుండా నీళ్లు త్రాగడం మంచిదా, భయంతో కూడిన మధురాన్నము మంచిదా అని ప్రశ్నించుకుంటే మనస్సుకు తృప్తినిచ్చే దానిలోనే సుఖం ఉన్నది. ఇది నా అభిప్రాయం. రాజు దగ్గర పనిచేస్తూ రాజదండానికి గురి అయ్యే ఉద్యోగులలో ఏదో తప్పు చేసి దండన అనుభవించే వారికంటే ఇతరులు తమపై రాజుకు చాడీలు చెప్పడం వలన దండనకు గురి అయ్యే వారి సంఖ్య ఎక్కువ. ఈ విషయం మనం చాలా నిశితంగా గమనించి ప్రతి ఒక్కరూ వారి జీవితంలో అన్వయించుకోవాలి. ఏమని చెప్తున్నాడో వినండి, ఎంత చక్కటి విషయమో ఇది. ఏ భయం లేకుండా నీళ్లు త్రాగడం మంచిదా? భయంతో కూడిన మధురాన్నము మంచిదా? స్వేచ్ఛగా ఎటువంటి భయం లేకుండా హాయిగా ఒకళ్ళతోటి సంబంధం లేకుండా తనకున్న దానితో తృప్తి చెందుతూ ప్రశాంతంగా మంచినీళ్ళు తాగడం మంచిదా? లేదా భయం భయంగా మధురాన్నమే కావచ్చు ఎదురుకుండా ఉన్నది, అద్భుతమైన అమృత రుచులతో ఉన్నదే కావచ్చు, కానీ ఏమవుతుందో ఏమిటో అని భయం భయంగా అది తినడం మంచిదా అని ప్రశ్నించుకుంటే ఆలోచించండి, మనస్సుకు తృప్తినిచ్చే దానిలోనే సుఖం ఉన్నది అన్నది ప్రతి ఒక్కరికి వచ్చే అభిప్రాయం. రాజు దగ్గర పనిచేస్తూ ఒక అడ్మినిస్ట్రేటర్, ఒక హెడ్ ఆఫ్ the department, ఒక సంస్థకి అధిపతి దగ్గర పనిచేస్తూ ఉండే ఉద్యోగులలో నిజంగా తప్పు చేసి దండన కాదు, ఇతరులు రాజుకు వారి మీద చెప్పే చాడీల వల్ల అనేక మంది ఉద్యోగులు దండనకు గురవుతున్నారన్నది నగ్న సత్యం. ఈ విషయాన్ని గ్రహించి ఎంతో స్వచ్ఛంగా ఆ నక్క తన అభిప్రాయాన్ని వెలిబుచ్చింది. అయితే ఇంకా ఏమంటుందంటే, రాజా, నీవు మరీ నన్ను ఒత్తిడి చేస్తున్నావు కనుక ఒక షరతు మీద అంగీకరిస్తాను. నాకు మిగిలిన వారితో ఏ విధమైన సంబంధం ఉండరాదు. నేను చెప్పిన హితకరమైన మాట నీవు వినాలి, నా వారిని గౌరవించాలి అని అనగానే అందుకు సరే అన్నాడు రాజు.
ఆ విధంగా కొంతకాలం గడిచింది. అప్పుడు ఏమైందో వచ్చే భాగంలో మనం తెలుసుకుందాం. ఈ అద్భుతమైన భీష్మ పితామహుడి నీతి పాఠాలు ప్రతి ఒక్కరూ జీవితంలో అన్వయించుకుని వారి యొక్క కష్ట సుఖాలని బేరీజు వేసుకుని కష్టాలలో భీష్ముడు చెప్పిన ఈ కొన్ని కొన్ని అద్భుతమైన పలుకులు మనస్సులో నాటుకుని ఏనాడు అధైర్యపడక ధైర్యంగా ఉంటూ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలరు అని భావిస్తూ నేను కూడా ఈ భీష్మాచార్యుడి పలుకులతోనే ప్రస్తుత జీవనాన్ని ధైర్యంగా గడుపుతున్నాను అని విన్నవించుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మన ధర్మం మన జీవనం కావాలి. మీ జీకే.
భారతం ఇది భారతం మహాభారతం. మానసిక ఉల్లాసం, మదిలో విజ్ఞాన వికాసం కలిగించే దివ్య ఔషధం మహాభారతం, మన మహాభారతం.